వ్యాప్తంగా దేవుడు మన పరిచర్యను ఆశీర్వదించి దేశ విదేశాల నుండి అనేక మంది ఆ, దైవ సేవకులు మన మధ్యలోకి రావడం ఆ, ఎంతైనా అది ఆశీర్వాదకరమని ఆ, నేను భావిస్తున్నాను. ఆ, ఇప్పుడు ప్రపంచ దేశాల నుండి, దేశ విదేశాల నుండి వచ్చిన దైవ సేవకులందరూ కూడా మనకు శుభాలు తెలియచేస్తున్నారు. ఆ, దైవజనులు సౌత్ ఆఫ్రికా పాస్టర్ గారు మనకు ఆ, శుభాలు తెలియచేశారు. ఆ తర్వాత మిల్టన్ లాజరస్ గారు మనకు శుభాలు తెలియచేశారు. దైవజనులందరూ కూడా వారి శుభవచనాలు మనతో పంచుకుంటున్నారు. ఇప్పుడు నైజీరియా దేశం నుండి వచ్చిన దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు. మేము తరచుగా నైజీరియా దేశపు సేవను గురించి మీతో మాట్లాడుతూ ఉంటాం. అద్భుతమైన సేవ, ఆశీర్వాదకరంగా జరుగుతున్న పరిచర్యను బట్టి మేము ప్రభుని స్తుతిస్తున్నాము. అక్కడ ఆ, మూడు కిలోమీటర్లు పొడుగుంటుంది చర్చి, మూడు కిలోమీటర్లు వెడల్పు ఉంటుంది. అంత పెద్ద ప్రార్థన మందిరం, అద్భుతంగా సేవ జరుగుతుంది. ఆ, లక్షల మంది, కోట్ల మంది ప్రజలు ఆ, ఆ ప్రార్థనలో పాలు పంపులు పొందుతుంటారు. మేము కూడా ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడున్న దైవ సేవకులు అడోవయ్య గారు మమ్మల్ని ప్రేమించి ఆ, మాకు చక్కగా పరిచర్యలో ఆ, మాకు అవకాశాన్ని ఇస్తూ ఉంటారు. వారిని బట్టి మేము ప్రభుని స్తుతిస్తున్నాం. మరి అనేక సంవత్సరాల నుండి మరి నైజీరియా దేశం నుండి దైవ సేవకులు మన మధ్యలోకి వచ్చి ఆ శుభవచనాలు తెలియచేస్తుంటారు. మరి నైజీరియా దేశంలో ఉన్న మా- మన సహోదరుడు జోసెఫ్ బ్రదరు, వారు అక్కడ డాక్టర్గా పనిచేస్తుంటారు అండ్ బిజినెస్ కూడా చేస్తుంటారు. ఆ, వారు నైజీరియా దేశం నుండి ఆ, సహోదరులను అక్కడ నుండి ఇక్కడ తీసుకొస్తూ ఉంటారు. వారిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. వారు కొన్ని శుభవచనాలు చెప్పాలని ఆ, ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొడుతూ మనం దేవుని నామాన్ని. నైజీరియా టీం అంతా వస్తారు. నైజీరియా టీం అంతా మన మధ్యలోకి వస్తారు. కొన్ని శుభవచనాలు మనతో పంచుకుంటారు.
Let somebody shout hallelujah.
అందరం కలిసి హల్లెలూయా చెప్దామా?
We bring greetings from Nigeria,
Nigeria దేశం నుండి మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం.
from our Father in the Lord, the General Overseer of the Redeemed Christian Church Of God.
మా ఆత్మీయ తండ్రి అయినటువంటి Redeemed Christian Church of God ఆత్మీయ తండ్రి అయినటువంటి అడిబోయ గారి తరపు నుండి మీకు కృతజ్ఞతలు, శుభములు తెలియజేస్తున్నాం.
He sent his greetings to our daddy here, the General Overseer, Pastor Abraham, and all the Assistant General Overseers.
Daddy అడిబోయ గారు మరి హోసన్నా మినిస్ట్రీస్ యొక్క అధ్యక్షులు, మరి ఆ, నాయకులైనటువంటి దైవజనులు అబ్రహాం గారికి, దైవజనులు జాన్ వెస్లీ గారికి, దైవజనులు ప- మరి పెడన్నకు, రమేష్ అన్నకు, రాజన్నకు, మరి సీనియర్ దైవజనులందరికీ, సంస్థలో పనిచేసిన సేవకులందరికీ వందనాలు తెలియజేసి ఉన్నారు.
Though he may not be with us here physically, present here physically, but he is with us here spiritually because he is still praying for us.
ఒకవేళ ఆయన మన మధ్యలో అయితే లేరు కానీ, ఎందుకంటే ఆ దేశంలో, మా దేశంలో ఇదే సమయంలో సభలు జరుగుతున్నాయి. అయితే ఆయన మనందరి కొరకు గ్రీటింగ్స్ అయితే పంపి ఉన్నారు.
We want to thank God for the relationship between India and Nigeria.
మేము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, ఎందుకంటే భారతదేశానికి నైజీరియా దేశానికి ఉన్నటువంటి గొప్ప సత్సంబంధాన్ని బట్టి.
Several times we have welcomed our daddy here, Pastor Abraham, uh, Pastor John Wesley, Pastor Ramesh, Pastor Raju, Pastor uh, Frederick Paul to Nigeria on many occasions.
చాలా సందర్భాలు చాలా సందర్భాల్లో, చాలా సంవత్సరాలుగా మరి మా రెడీమ్ మినిస్ట్రీస్కి హోసన్నా మినిస్ట్రీస్ ఉన్నటువంటి గొప్ప సంబంధాన్ని బట్టి మరి దైవజనులు, ఆ, నాయకులు మా దేశానికి మేము ఇన్వైట్ చేశాము. మా ఇన్విటేషన్ బట్టి, మా ఆహ్వాన ఆహ్వానాన్ని బట్టి దైవజనులు మా ప్రాంతానికి రావడం జరిగింది. అక్కడ మా సభలలో కూడా పాల్గొనడం జరిగింది. అది మీరందరూ చూసి ఉన్నారు లైవ్లో.
And I want to assure you, sirs, that our daddy General Overseer, Pastor Enoch Adejare Adeboye, is praying for this ministry every day.
ప్రతిరోజు, ప్రతిరోజు, ప్రతిరోజు మా దైవజనులు, మా ఆత్మీయ తండ్రి అయినటువంటి అనోక్ అడజారే అడిబోయినటువంటి దైవజనులు హోసన్నా మినిస్ట్రీస్ గురించి నిత్యము ప్రతిరోజు ప్రార్థిస్తున్నారు.
I remember when we were in the secondary school around nineteen seventy-six seventy-seven,
పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఆరు ఆ సంవత్సరాలలో నేను ఎప్పుడైతే స్కూల్లో చదువుతున్నానో,
some of the people that came from India came to teach us in the secondary school.
కొంతమంది ఉపాధ్యాయులుగా మరి మా దేశానికి రావడం జరిగింది. వారందరూ కూడా మమ్మల్ని మాకు బోధించడం జరిగింది. అది కూడా భారతీయులుగా ఉండి.
And we were highly blessed.
మేము అందుకొరకనే భారతదేశం అంటే మాకు చాలా ఇష్టం. భారతదేశం ద్వారా అనేకులు మరి మేము ఎన్నో నేర్చుకున్నాం టీచర్స్ ద్వారా, అది భారతీయ టీచర్స్ ద్వారా.
Today we are here standing On the soil of Indian praising the Lord.
దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే భారతదేశపు టీచర్స్ ద్వారా మేము టీచింగ్ అని చదువు నేర్చుకొని భారతదేశంలో మీ ముందు నిలబడడం దేవునికి మేము ఎంతకైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
It is our prayer according to the desire of our General Overseer for this church and for this ministry
hosanna మినిస్ట్రీస్ని బట్టి మరి మా సంస్థలో ప్రతినిత్యము ప్రార్థన ప్రార్థన చేస్తున్నాం. మేము ఒక ఒక గుర్తింపు కలిగి, ఒక ఆకాంక్షను కలిగి సంస్థ యొక్క ప్రతి విషయంలో మేము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం.
that by this time next year we shall witness something greater, something bigger, something awesome on your own land in the name of Jesus.
మేము ప్రార్థిస్తున్నాము. ప్రతి సంవత్సరము మరి ఈ సభలు ఈ విధంగా జరిపిస్తున్నారు. మా ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. హోసన్నా మినిస్ట్రీస్ కొరకు ఒక సొంత స్థలాన్ని దేవుడు దయచేయాలని మేము ప్రార్థిస్తున్నాం. హల్లెలూయా.
This is the desire of our Father in the Lord, Pastor Enoch Adejare Adeboye.
మా దైవజనులు ఆత్మీయ తండ్రి అయినటువంటి అడిబోయే గారి యొక్క ప్రార్థనలు కూడా ఈ సంస్థ యొక్క సొంత స్థలము, మరి సొంత అడ్మినిస్ట్రేషన్, సొంత అన్ని సొంతంగా ఉండాలని మా ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం.
And another prayer that he is also still praying for Hosanna Ministry is this:
ఇంకొక ప్రేయర్ ఏంటంటే హోసన్నా మినిస్ట్రీస్ ప్రపంచంలోనే నలుదిశలా వ్యాప్తి చెందాలని మేము ప్రార్థిస్తున్నాం.
that Hosanna Ministry will go all over the world, all over the world in the name of Jesus.
ఇదివరకు చెప్పిన రీతిగానే ప్రపంచ నలుమూలల ప్రపంచ నలుమూలల హోసన్నా మినిస్ట్రీస్ విస్తరించాలని మేము ప్రార్థిస్తున్నాం.
And it shall be like that in Jesus' name.
అది దేవుడికి మాత్రమే సాధ్యం. దేవుడు తప్పకుండా చేస్తాడని మేము నమ్ముతున్నాం.
Before we round up this evening,
మేము మా కృతజ్ఞతలు ముగించక మునిపే
I want to say thank you to uh, our daddy in the Lord, Pastor Abraham, and all the General Overseer for taking good care of us.
మరి దైవజనులు, మరి అధ్యక్షులు వారైనటువంటి అబ్రహాం గారు అయితేనేమి, సీనియర్ దైవజనులు, మరి నాయకులు ఎవరైతే ఉన్నారో మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు అన్ని విషయములలో. అందును బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాం సార్.
Thank you, sirs.
వందనాలు sir.
Wish you more open doors and more favor all over and over and over again in the name of Jesus.
ఆమేన్. దేవుడు ఇంకా అనేక రకాలుగా అన్ని విషయములలో దేవుడు ద్వారాలు తెరవాలని మేము ప్రార్థిస్తున్నాం.
But there's a song, there's one of the songs that our Father in the Lord loves singing most of the time, because our Father in the Lord, Pastor Enoch Adejare Adeboye, is a great worshiper of God.
మా దైవజనుల గురించి మేము ఇంకా కొన్ని చెప్పాలని ఆశపడుతున్నాం. మా దైవజనులు ఇష్టంగా పాడేటువంటి ఒక పాట ఉంది. ఆ పాటను ఒక చిన్న కోరస్ పాడాలని మేము
I want to sing that song to also worship God because you know if He's here, we love to sing that song.
మేము మీ మధ్యలో ఉన్నామంటే మీరందరూ పాటలు పాడుతున్నారు, అందరూ చాలా ఉత్సాహంగా అద్భుతంగా ఉన్నారు. మేము కూడా మేము ఒక చిన్న పాట పాడాలని ఆశపడుతున్నాం.
Amen.
Amen.
Praise the Lord.
Hallelujah.
We give you
Hallelujah.
Oh,
all the glory.
we give,
We give you honor.
we give,
We give you all the glory.
we
We give you honor. Amen. We give you all the glory. We give you honor. We give you all the glory. We give you honor. Honor. We give you all the glory. We give you honor. Honor. We give you all the glory. We give you honor. Praise God, praise God, hallelujah. Praise God, amen. Praise God, hallelujah. Praise God, amen. Praise God, hallelujah. Praise God, amen. Praise God, hallelujah. Praise God, amen.
Thank you, sir.
హల్లెలూయా. దైవ సేవకులందరం బట్టి మనం చప్పట్లు కొడుతూ దేవునికి మహిమ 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 కలుగునట్లుగా అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దామా? హల్లెలూయా. అదేవిధంగా మన మధ్యలోకి పూనా నగరం నుండి, పూణే సిటీలో నుండి మన మధ్యలోనికి దైవ సేవకులు థామస్ అన్న గారు, మరి సతీమణి జ్ఞానమణి కౌర్ వచ్చి ఉన్నారు. వారు ప్రతి సంవత్సరం గుడారాల పండుగలో పాలు పంపులు పొందుతూ ఉంటారు. మేము పూనా నగరానికి వెళ్ళినప్పుడు మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించి అక్కడ పరిచర్య చేయడానికి సహకారంగా ఉన్న మంచి కుటుంబం. ఆ కుటుంబాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. వారు కూడా ఒక ఐదు నిమిషాలు శుభాలు తెలియజేస్తారు.